వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి స్థల పరిశీలన చేయడం పట్ల కాంగ్రెస్ నాయకులు అంకన్నగారి నాగరాజు గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు అనువైన స్థలం కోసం సీఎం, డిప్యూటీ సీఎంలు స్వయంగా తిరిగి పరిశీలించడం విగ్రహ ఏర్పాటు విషయంలో రాజకీయం చేస్తున్న ప్రతిపక్ష పార్టీకి చెంపపెట్టు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన విధంగా అమలు చేస్తుంటే ప్రజాదరణ చూసి ఓర్వలేకపోతున్నారన్నారు. తెలంగాణ రాష్ట్ర అధికారిక కేంద్రమైన సచివాలయ భవనంలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని సగర్వంగా, సగౌరవంగా తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని గుర్తు చేశారు. మంగళవారం రాజీవ్ గాంధీ జయంతి వేడుకలలో మాట్లాడుతూ ఈ ఏడాది డిసెంబర్ 9న సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేదీ కూడా ప్రకటించారన్నారు. డిజైన్లు, ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం సమీక్ష నిర్వహించడం పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే కొన్ని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ తల్లి విగ్రహం లేదని, పెట్టరని ఎన్నో అపోహలు గురి చేస్తూ బదనాం చేస్తున్నాయి. కానీ గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు తానే స్వయంగా భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి తెలంగాణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో స్వయంగా తిరిగి ఎక్కడ ప్రతిష్ఠిస్తే బాగుంటుందో అని స్వయంగా తిరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, తెలంగాణ ఇన్మడింపజేసేలా, ప్రతిష్ఠింపజేసేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మంచి డిజైన్ చేయాలని, సత్వరమే మనము నిర్మిద్దామని చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, కొన్ని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడం లేదని మాట్లాడడం సమంజసం కాదు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహం పట్ల నిబద్ధతతో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తల్లి విగ్రహాన్ని రూపొందించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహమ్మద్ అలీ షబీర్ గారికి సందర్భంగా తెలంగాణ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.